అంత వంగ, అంత మిరప, టమాటా మనకు దొరకలేదు.
సరేలే, ఇప్పుడు వీలైతే పోదాము.
ఇది తోట.
ఇది కూడా సిర్రాకే.
అదే నేను చెప్తున్నా, తోట అంటున్నారే.
లేదు సార్, ఇది సిర్రాకే సార్.
అదే కదా, అందుకు పెద్ద
లే, జాగ్రత్తగా ఉంది.
పెద్దవే దీన్ని చిన్నవంట.
బాగుందా? మీదేనా పంట? పంట అయిందే నేను.
పంట సార్ది, వంట మంది.
ఆ పక్క పెద్ద
తీయండి, తీయండి.
అయిపోని పని.
అంతా పెరిగేయాలనా? తగలకుండా చాలా బాగా వచ్చింది.
అదే కదా, ఘనజీవామృతం వేసినా.
మన ఆవు పంచతం.
ఓకే ఓకే, అలా.
స్మెల్.
ఎరువు లేకుండా.
ఎరువు లేకుండా ఆర్గానిక్. మొత్తం కోసేస్తున్నారు సార్.
మళ్ళీ పోస్తాం.
వద్దండబ్బా.
రామ్జీ ఎన్నో రామ్జీ ఇటు రండి. ఈరోజు భూలక్ష్మి సభ్యులు రామ్జీ గారు వాళ్ళ యొక్క ఇంటి దగ్గర ఏర్పాటు చేసినటువంటి 20 ఇంటూ 20 మోడల్ అనుకున్నాం. అంటే భూలక్ష్మి మోడల్ అది. తిరుపతి పట్టణంలో ప్రతి ఒక్క కుటుంబము కూడా ఈ విధంగా 20 అడుగులు పొడుగు, 20 అడుగులు వెడల్పులో 15 రకాల కూరగాయలు పండించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్రమోట్ చేశాం. మొదటగా మన రామ్జీ గారు ఒక ఆదర్శంగా ఉండి ఈ మొదటగా ఆగస్టు 15వ తేదీన ఆకుకూరలంతా చల్లడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ 2వ తేదీన ఈ ఆకుకూరలంతా కూడా బాగా ఆనందకరంగా వచ్చినందువల్ల చుట్టుపక్కల వినియోగదారులు అందరూ కూడా వచ్చి, భూలక్ష్మి సభ్యులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారే ప్రత్యక్షంగా ఆకుకూరలను తీసుకొని ఆనందపడుతున్నారు అందరూ కూడా. కాబట్టి ఈ విధంగా తిరుపతి పట్టణంలో అందరూ కూడా ప్రతి ఒక్క కుటుంబము కూడా రాబోయే కాలంలో ఆరోగ్యంగా తినాలనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గర ఉన్న స్థలంలో 5 అడుగులు కానీ, 10 అడుగులు కానీ, 15, 20 అడుగులు ఎంత విస్తీర్ణం ఉంటే అంత విస్తీర్ణంలో కనీసం ఆకుకూరలతో మొదలయ్యి కాకర, బీర, సొర, వంగ, మిరప, టమాటా, బీట్రూట్, క్యారెట్, ముల్లంగి ఇన్ని రకాల కూరగాయలు, ఒక 15 రకాల కూరగాయలు కుటుంబం అంతా పాల్గొని, వీలైతే పిల్లకాయలు కూడా పాల్గొని కూరగాయలు ఏ విధంగా పెంచవచ్చు అనేటువంటి ఆలోచన అందరిలో వస్తే భావితరాల వారికి మంచి మనము సందేశం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తిరుపతి పట్టణ ప్రజలందరినీ మేము భూలక్ష్మి ద్వారా మేము కోరుకునేది ఏమంటే అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర ఈ విధంగా ఏర్పాటు చేసినటువంటి బెడ్లు అంటే 3 అడుగులు వెడల్పుతో, 10 అడుగులు బెడ్తో, 10 అడుగులు పొడవుతో మనకు ఒక 6 అడుగులు బెడ్ వస్తుంది, 20 అడుగులు 20 అడుగులు విస్తీర్ణంలో. కాబట్టి దీంట్లో చుట్టుపక్కల కాకర, బీర, సొర వేయడం జరుగుతుంది. వంగ, మిరప, టమాటా ఈ బెడ్ల మీద నాటడం జరుగుతుంది. ఒక వంగ, మిరప, టమాటాకి 2 అడుగులు విస్తీర్ణం ఉంటుంది, దూరం ఉంటుంది. ఈ మధ్యలో బీట్రూట్, క్యారెట్, ముల్లంగి నాటడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం లెక్కేసుకున్నప్పుడు 12 నుంచి 15 రకాల కూరగాయలు ఈ విస్తీర్ణంలో పండించుకుంటే కుటుంబం అంతా కూడా పాల్గొని పిల్లకాయలు కూడా ఆనందంగా మంచి కూరగాయలు పండించుకుని వారికి మంచి జీవన శైలిని, మా ఆరోగ్యమైనటువంటి జీవన విధానాన్ని మనం అందించడానికి అవకాశం ఉంటుందనే భావనతో ఈరోజు రామ్జీ గారు ఈ యొక్క కార్యక్రమంలో పూర్తి చేసి అందరికీ అవగాహన కల్పించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లే మహిళలకు కూడా ఈ కార్యక్రమంలో వచ్చినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అభినందనలు
అందరూ కూడా మీ ఇళ్ళ దగ్గర ఎంత వీలైతే అంతవరకు ఈ యొక్క కూరగాయల్ని పెంచుకుంటూ ఉంటే రైతులే పండిస్తారు, మనమే తింటామనేది కాకుండా మనం కూడా మనం చేతనొచ్చినంత వరకు మనం కూడా పండించుకుంటూ ఉంటే మనంతట మనమే ఒక ఫ్యామిలీ ఫార్మింగ్, కుటుంబ వ్యవసాయం లాగా మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారనేసి నేను కోరుకుంటున్నాను.
Very much sir.
మీ యొక్క సందేశం ఇవ్వండి సార్.
సార్. రామ్జీ గారు ఇటు భూమాత సేవ చేశారు. ఇక్కడ ఎటువంటి రసాయనాలు మొదలైనవి లేకుండా చక్కగా అందరికీ ఆరోగ్యకరమైనటువంటి పంటను పండించి ఈ విధంగా భూమాత సేవ చేసుకున్నారు. అలాగే సమాజ సేవ కూడాను, దీంతో పాటు గోసేవ కూడా ఆయన చేసుకున్నారు. ఇక్కడ వాడినటువంటి ఎరువులు ఘనజీవామృతం, ద్రవజీవామృతం, వీటితో మాత్రమే ఇంత చక్కటి ఆరోగ్యకరమైనటువంటి పంటలు పండాయి. చక్కటి సువాసనతో గుబాళించిపోతూ ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాటిని అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి భూసేవ, గోసేవ, భూమాత సేవ, గోమాత సేవ చేసుకుంటూ మన తిరుపతి నివాసులందరూ కూడాను, మన భూలక్ష్మి సభ్యులందరూ కూడాను ఇటువంటి పంట పండించుకొని నగరానికి తమ కంట్రిబ్యూషన్ చేయాలని నేను కోరుతున్నాను. రామ్జీ గారికి అభినందనలు. ఈ విధమైనటువంటి ప్రోత్సాహం ఇచ్చినందుకు మన గంగాధరం సార్కి ధన్యవాదాలు. వచ్చినటువంటి పరదామణి సార్కి, మిగిలిన తోటి ఈ పొరుగింట్ల వారందరికీ కూడాను ధన్యవాదాలు.
గోమాత Supraja madam sir, madam and Srinivasulu sir ఆధ్వర్యంలో గోమాత జీవామృతము, ఘనజీవామృతము వారి సహకారంతో నన్ను అలో చేశారు గోసేవ చేసుకునే దానికి కూడా.
మీరు చెప్పండి.
చాలా thank you అండి. అలాగనే ఇంకా గోసంతతిని విరివిగా పెంచి పోషించి మనము పలు ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచి గోమాతలనంతా అందించాలి. ఇంకా గోఆధారిత ప్రకృతి వ్యవసాయము సుభాష్ పాలేకర్ గారు, అలానే విజయరామ్ గారి స్ఫూర్తితో గంగాధర్ గారు ప్రత్యక్షంగా మనకి దగ్గరుండి ప్రతి ఒక్క విషయంలో మా ఓనమాలు తెలియని సమయంలో సార్ వచ్చి భూలక్ష్మి సభ్యులైనందుకు మాకు ఇంత ఫలితం వస్తుందని ఊహించడం కూడా ఊహించలేదు. ఎప్పుడు ఆనందకరంగా ఉంది.
ఆనందకరమైన ఫలితం.
ముఖ్యంగా శాకాహార ప్రచారోద్యమంలో, ధ్యాన ఉద్యమంలో భాగంగా అందరికీ శాకాహారం ప్రచారం చేస్తున్నాం, శాకాహారులు అవుతున్నారు. కానీ ఈ రోజున ప్లేట్లో పండ్లు కూరగాయల్లో విషపూరితమైనటువంటి రసాయనాలతో పండించడం వల్ల అందరి ఆరోగ్యాలు దెబ్బతింటా ఉంది శాకాహారులు అయినా కూడా. అందువల్ల ప్రస్తుతానికి గోదావరి ప్రకృతి వ్యవసాయాన్ని పూర్తిగా మనము ప్రచారం చేసి ఆ రకంగా ఆచరిస్తేనే సంపూర్ణ శాకాహార ఉద్యమం సఫలీకృతం అవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భూలక్ష్మి CEO doctor Gangadharam గారికి, అలానే నా తోటి ఇంటి చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ధన్యవాదాలు.
శుభాకాంక్షలు.
నమో వెంకటేశాయ. గౌరవనీయులు గంగాధర్ గారు మహానుభావులు చేతుల మీదుగా 15 రోజుల క్రితం ఇక్కడ యోగి మల్లావరం రామ్జీ గారి స్థలంలో ఒక అద్భుతమైన గోమాత మూత్రము, పేడ, స్వచ్ఛమైన అమ్మ పాలు ఎంత అమృతమో, గోవు పాలు ఎంత అమృతమో అలాంటి భూదేవి సారవంతమైన నేలలో పవిత్రంగా అద్భుతంగా పండించారు.
అవునండి, అది కూడా తీస్తారు.
అసలు చిర్రాకు నేను ఎన్నో సంవత్సరాలైంది, గత 30 ఏండ్ల ముందు సువాసనలు వస్తుంది. చిర్రాకులో కూడా ఇంత పవిత్రంగా పండిస్తే ఇంత సువాసన వస్తుంది అనేది నిదర్శనం. ఇంత అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఇంటి వాకిట్లో ముగ్గు ఎంత పవిత్రంగా వేస్తారో ఇంటి వాకిటి ముందర కూడా పంటలు పండించి కుండీల్లో కానీ పెరట్లో కానీ వేసి ఇంటిలో అది ఆరోగ్యంగా ఉంచుకోవాలని నేను మనసా వాంఛ కోరుకుంటాను.
సరే
ఓం నమో వెంకటేశాయ.
అమ్మ, మీరు చెప్పండి.
అంతే కదా.
ఇంటికాడ ఇలా పండించుకొని చేసుకోండి. కొంచెం కష్టమవుతుంది కాబట్టి కొంచెం టైం కేటాయించుకొని ఈ పనులు చేసుకొని ఇంట్లోనే పండించుకోండి. ఆరోగ్యం కూడా బాగుంటుంది.
సుప్రజా శ్రీనివాస్ గారు నాకు అవకాశం ఇచ్చారు గోసేవ చేసుకునేదానికి. 4 ఆవులు ఉన్నాయి.
ఏముంది.
అలానే 3 తరాలుగా వాళ్ళ పెద్దవాళ్ళు కూడా గోసేవ చేస్తూ ఇంట్లోనే ఉంచుకుంటూ, అలానే పెరటి తోట కూడా అద్భుతంగా పండిస్తున్నారు. శ్రీనివాసులు గారి సిస్టరు పద్మా గారు కూడా ఒక పెద్ద తోట, అలానే మాకు నెక్స్ట్ వ్యవసాయం చేసేదానికి కూడా మాకు సహకారం అందిస్తున్నారనమాట. చాలా ధన్యవాదాలు మేడం.
అంతే.
అయిపోయింది.
మీరు పంచండి మరి.